స్వాభావికంగా గర్విష్ఠులం, పాపులం, భయంకరమైన పాపము చేత నింపబడిన. కానీ దేవుని యొక్క నూతన యెరూషలేము వైపునకు మనం వెళ్తే, యెరూషలేముగా మనల్ని కడితే కనుక చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు వారు సంఘాన్ని గురించి ఏమంటే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనందరికీ బాగా తెలుసు, 14 వచనం, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మీరు లోకమునకు ఉప్పు, మీరు లోకమునకు వెలుగు అన్నప్పుడు మన గురించి అన్న, మీరు పట్టణము, కొండ మీద ఉన్నటువంటి పట్టణం మీరు. మనము పట్టణమై ఉన్నాం కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలకి ఆయన యొద్దకు వెళుదుము. నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు కానీ, నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు కానీ, నా ప్రియ సహోదరి సహోదరుడా, మన కొరకు నిలువరమైనది, స్టాండర్డ్గా ఉండేది, నువ్వు సుఖస్థితిలో ఉండేటట్లుగా హాయిగా ఉంది ఇది అని అనుకునేటువంటి పట్టణం ఈ లోకంలో నీకు లేదు. ఎందుకు? నువ్వు శిబిరము వెలుపలకి సిలువను మోసుకుని వెళ్ళడానికి పిలబడ్డా. ఉండపోవచ్చున్న దానికోసము ఎదురు చూచుచున్నాము. ఎప్పుడూ ఉండేటువంటి పట్టణం కొరకు నీవు నేను ఎదురు చూస్తున్నాం, నూతన యెరూషలేము కొరకు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనము స్థిరత్వం కొరకు ఎదురు చూస్తూ కూర్చుంటే, ఈ లోకంలో నేను ఏటెల్ల కాలం ఉంటాను, నేను దొరసాని వలె ఉందును, నా క్షేమకాన్ని నేను ఎన్నడూనూ కదలను, ఆ టైప్ ఆఫ్ పిచ్చి ఫిలాసఫీని అది స్టాండర్డ్ ఫిలాసఫీగా మనం అనుకుంటే కనుక చాలా తప్పు. నువ్వు పరిశుద్ధ లేదంటే పరలోక యెరూషలేము కొరకు చూడాలి తప్ప నూతన యెరూషలేముగా కట్టబడ్డానికి ఆ శిబిరము వెలుపలకి సిలువను మోసుకుంటూ వెళ్ళాలి తప్ప ఆ శిబిరము లోపలే ఒక పట్టణాన్ని, స్థిరత్వాన్ని కోరుకోవడానికి ప్రయత్నం చేస్తే, నిర్విచారముగా ఉండాలి అనే ఆశ చేత ఏమాత్రం రేపొద్దున ఏమవుతుందో అనేటువంటి భయాందోళనలు లేకుండా జీవించడానికి గట్టిగా ప్రయత్నం చేస్తే గనక క్రైస్తవ జీవితాన్ని మనం జీవించలేము.